ఈ అమృత పాలు మా ధన్విక చూస్తుందని చేశాను. ధన్విక ఇక్కడ చూడు, అమృత పాలు మీ తాతగారు చేయించారు నీకోసము.
ఇక స్వీట్ తీసుకో.
చూడు చూడు ఇక్కడ రా. అమ్ములు అమ్ములు ధన్విక తిను అమృత పాలు బాగుంటాయి, తిని చూడు తిని చూడు తిని చూడు.
వరకే వస్తుంది ఇట్లా ఈ దూరం ఉంచు.
ఏదో కాలిపోయింది అది ఎంత.
నానమ్మ ఓ నానమ్మ
అదే ఇట్లనే. ఇప్పుడు చెప్పు నువ్వు.
ఓ నానమ్మ ఇవేంటి నానమ్మ? ఇవి ధన్విక అమృత పాలు అంటారు. మీ తాతగారికి ఇష్టమని చేయించాడు. ఈరోజు హనుమాన్ జయంతిని స్వీట్ కావాలని చేశాను. తిని చూడు నువ్వు. ఎలా ఉంది? చాలా బాగుంది నానమ్మ, తీయ తీయ కమ్మ కమ్మ బాగుంది. ఇది ఎలా చేయాలో మహంకాళి అన్నపూర్ణ రుచులు అనే దాంట్లో నా ఛానల్లో చేసి చూపెట్టాను, తప్పకుండా చూడండి. ఇలా ముక్కలు ముక్కలుగా వస్తాయి. దేవుడికి నైవేద్యం కూడా పెట్టుకుంటే బాగుంటుంది. పాలు రవ్వ చక్కెర కదా బాగుంటుంది.
ఉమ్.